ఫస్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైనవి గుర్తించండి అన్నాడు. అంతర్జాతీయ అంశము, రష్యా అధ్యక్ష ఎన్నికలు. ఈ స్టేట్మెంట్ వైజ్గా ఇచ్చినప్పుడు మనకు ఆ అంశం గురించి పూర్తి అవగాహన ఉంటేనే ఆన్సర్ చేయగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్క అంశాన్ని మనము పూర్తిగా చదవాల్సి ఉంటుంది. ఏ స్టేట్మెంట్ ఏమంటారంటే రష్యా అధ్యక్షుడిగా ఐదోసారి వ్లాదిమిర్ పుతిన్ ఎన్నికయ్యారు. రష్యా అధ్యక్షుడు పదవీకాలం 6 సంవత్సరాలు. ఈసారి అధ్యక్ష ఎన్నికల్లో పుతిన్కు దాదాపు 88% ఓట్లు లభించాయి. డి స్టేట్మెంట్, పుతిన్ 2002లో మొదటిసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టారని ఉంది. ఇందులో సరైన అంశాలు అయితే ఏబిసి అనేటువంటి అంశాలు సరైనవి. డి అంశం అనేటువంటిది పుతిన్ 2002లో మొదటిసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టారు అనేటువంటిది స్టేట్మెంటు తప్పు. డిసెంబర్ 31, 1999లో పుతిన్ అప్పటి ప్రెసిడెంటు యెల్ట్సిన్ రాజీనామా చేయడంతో పుతిన్ యాక్టింగ్ ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం జరిగింది. ఆ తర్వాత రెండో టర్మ్ మార్చ్ 2004లో, ఆ తర్వాత 2012లో, 2018లో, 2024లో, ఈ విధంగా 5 సార్లు పుతిన్ అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరిగింది. అధ్యక్షుడు పదవీ కాలం 6 సంవత్సరాలు ఉంటుంది. ప్రత్యర్థులు బలహీనంగా ఉండడంతో 88% ఓట్లు పుతిన్కే లభించడం జరిగింది. కాబట్టి ఈ డి స్టేట్మెంట్ అనేటువంటిది తప్పు అవుతుంది. దీనికి సంబంధించి ఫస్ట్ క్వశ్చన్కు ఆప్షన్ 3 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సెకండ్ క్వశ్చను, సరస్వతి సమ్మాన్ అవార్డు గురించి ఇవ్వడం జరిగింది. కింది వాటిలో సరైనవి గుర్తించండి అంటున్నాడు. ఏ స్టేట్మెంట్ ఏముంది? సరస్వతి సమ్మాన్ 2023 గ్రహీత ప్రభావర్మ. ప్రభావర్మ ప్రముఖ మలయాళం రచయిత. ప్రభావర్మ పద్య నవల రౌద్ర సాత్వికంకు ఈ అవార్డు వచ్చింది. సరస్వతి సమ్మాన్ అవార్డును కేకే బిర్లా ఫౌండేషన్ ఇస్తుంది. 1991లో ఈ అవార్డు ప్రారంభమైంది. ఈ అవార్డు పొందిన ఏకైక తెలుగు రచయిత కె శివారెడ్డి. సెకండ్ క్వశ్చన్కు సంబంధించి ఈ అన్ని స్టేట్మెంట్లు కూడా కరెక్టే. 2023 సంవత్సరానికి గాను సరస్వతి సమ్మాన్ గ్రహీత ఎవరంటే ప్రభావర్మ. రౌద్ర సాత్వికంకు ఈ అవార్డు వచ్చింది. ప్రముఖ మలయాళం రచయిత కేకే బిర్లా ఫౌండేషన్ ఇస్తుంది. ఈ అవార్డు పొందిన తెలుగు రచయిత కె శివారెడ్డి. 1991లో ఈ అవార్డు ప్రారంభమైంది. కాబట్టి ఆప్షన్ 2 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. థర్డ్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశం చేపట్టిన తొలి ప్రైవేటు రాకెట్ ప్రయోగం స్పేస్ వన్ సంస్థ నిర్మించిన కైరోస్ అనే రాకెట్ విఫలమైంది?
కైరోస్ అనే రాకెట్, స్పేస్ వన్ సంస్థ నిర్మించిన కైరోస్ అనే రాకెట్ విఫలమైంది. ఆప్షన్ 3 జపాన్. ఓకేనా? కొన్ని సెకండ్లలోనే ఇది విఫలం కావడం జరిగింది ఈ రాకెట్. ఇది వీడియోలో కూడా వచ్చింది. ఇంటర్నేషనల్గా అన్ని న్యూస్ ఛానల్లో దీన్ని చూపెట్టడం జరిగింది. కొన్ని సెకండ్లలోనే ఈ రాకెట్ అనేది విఫలం కావడం జరిగింది. కైరోస్ అనే రాకెట్ స్పేస్ వన్ సంస్థ నిర్మించింది. ఇది జపాన్కు చెందింది. ప్రజలపై తరచూ దాడులకు పాల్పడుతూ మరణాలకు కారణమవుతున్న ఎన్ని జాతులకు చెందిన పెంపుడు కుక్కల అమ్మకాలను నిషేధించాలని కేంద్రం రాష్ట్రాలను ఆదేశించింది? ఆప్షన్ 2 23 రకాల 23 జాతులకు చెందిన పెంపుడు కుక్కల అమ్మకాలు నిషేధించాలని కేంద్రం రాష్ట్రాలకు ఆదేశించడం జరిగింది. ఫిఫ్త్ క్వశ్చన్, UNDP విడుదల చేసిన మానవ అభివృద్ధి సూచి HDI human development index 2022లో భారతదేశము 0.644 స్కోరుతో ఎన్నో స్థానంలో నిలిచింది? 0.967 స్కోరుతో స్విట్జర్లాండ్ మొదటి స్థానం ఉంది. 4 134వ స్థానంలో 2022 సంవత్సరం గాను మానవ అభివృద్ధి సూచిలో ఇండియా 134వ ర్యాంకులో ఉంది. స్విట్జర్లాండ్ మొదటి స్థానం. ఏ దేశ ప్రధానమంత్రిగా మొహమ్మద్ ముస్తఫా ఇటీవల నియమితులయ్యారు? 4 పాలస్తీనా ప్రెసిడెంట్గా, సారీ పాలస్తీనా ప్రైమ్ మినిస్టర్గా మొహమ్మద్ ముస్తఫా నియమితులు కావడం జరిగింది. Seventh question, Central Board of Secondary Education CBSE నూతన చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? CBSE నూతన చైర్మన్గా ఎవరు నియమితులయ్యారంటే 3 రాహుల్ సింగ్ నియమితులు కావడం జరిగింది, CBSE new chairman. Eighth question, కింది వాటిలో సరైంది ఏంది అని అంటున్నాడు. రెండవ edition women's premier league WPL విజేత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, ఒకటవ ఎడిషన్ WPL విజేత ముంబై ఇండియన్స్, 1, 2 ఎడిషన్ల women's premier league runner up Delhi capital. D statement, రెండవ ఎడిషన్ ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లో అత్యధిక వికెట్లు తీసిన శ్రేయాంక పాటిల్ ఢిల్లీ క్యాపిటల్ టీం క్రీడాకారిణి. సరైన స్టేట్మెంట్లు ఈ మూడు కూడా అవుతాయి. తప్పు స్టేట్మెంట్ ఏంటంటే డి స్టేట్మెంట్ అవుతుంది. ఎందుకంటే శ్రేయాంక పాటిల్ RCB టీంలో ఉంది ఆమె. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, కర్ణాటక చెందిన ఆమె, బెంగళూరులో జన్మించింది శ్రేయాంక పాటిల్, RCB తరపునే ఆడుతున్నది. సో ఇది తప్పు స్టేట్మెంటు. రెండవ ఎడిషన్ విజేత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరే, కెప్టెను స్మృతి మంధాన ఉన్నారు. ఒకటవ ఎడిషను ముంబై ఇండియన్స్ 2023లో జరిగింది, విజేత ముంబై ఇండియన్స్. ఇది Mumbai Indians captain Harmanpreet Kaur. Next 1, 2 ఎడిషన్లో women's premier league runner up Delhi capital. Delhi captain ఎవరున్నారు? మెగ్లానింగ్ ఉన్నారు. మెగ్లానింగ్ ఆస్ట్రేలియా క్రీడాకారిణి. సో 8కి సంబంధించి ABC statement correct అవుతాయి కాబట్టి ఆప్షన్ 2 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కింది వాటిలో సరైంది ఏది? ఏ స్టేట్మెంటు, భారత్ నావీలోకి యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్లో ఉపయోగించే 2 యుద్ధ నౌకలు 2024 మార్చి 13న చేరాయి. ముంబైలో వీటిని ప్రవేశపెట్టారు. ఈ 2 యుద్ధ నౌకలు ఐఎన్ఎస్ సాగరే, ఐఎన్ఎస్ అక్షయ్. ఇవి 25 నాట్స్ గరిష్ట వేగంతో ప్రయాణిస్తాయి. సో నేవీకి సంబంధించి డిఫెన్స్ రంగంలో స్టేట్మెంటు బి అనేటువంటిది తప్పు స్టేట్మెంటు. కాబట్టి ఆన్సర్ ఏసిడి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే ఈ రెండు జిఆర్ఎస్సి అంటే ఏంది? Garden Reach Ship Builders and Engineers launches 2 new warships for Indian Navy. ఎక్కడ వేసిండ్రనంటే కోల్కతాలో వీటిని ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఈ స్టేట్మెంట్ తప్పు అవుతుంది, బి స్టేట్మెంట్. ఓకేనా? ఐఎన్ఎస్ ఆగ్రే, ఐఎన్ఎస్ అక్షయ్ ఇవి 25 నాట్స్ గరిష్ట వేగంతో ప్రయాణిస్తాయి. నాటికల్ మైల్కు 1.852 కిలోమీటరు డిస్టెన్స్ చెప్తాం మనము. సో ఇది 9th question. 10th question, కింది వారిలో ఎవరు నూతన ఎన్నికల కమిషనర్లుగా నియమితులయ్యారు? ఎవరు నూతన ఎన్నికల కమిషనర్లుగా నియమితులయ్యారు? 3 సుఖ్బీర్ సింగ్ సంధు, జ్ఞానేష్ కుమారు మనకు నూతన ఎన్నికల కమిషనర్లుగా నియమితులు కావడం జరిగింది. సుఖ్బీర్ సింగ్ సంధు పంజాబ్కు చెందినటువంటి ఫార్మర్ ఐఏఎస్ ఆఫీసరు, ఉత్తరాఖండ్ చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. అంతకుముందు ఎన్హెచ్ఏఐకి చైర్పర్సన్గా కూడా ఇతను ఎన్హెచ్ఏఐకి చైర్పర్సన్గా కూడా చేయడం జరిగింది. జ్ఞానేష్ కుమార్ అయితే ఐఏఎస్ ఆఫీసరు, ఉత్తరప్రదేశ్ కేడర్కి సంబంధించిన ఐఏఎస్ ఆఫీసరు. ఇద్దరు కూడా నూతన ఎన్నికల కమిషనర్గా నియమితులు కావడం జరిగింది. 11th question, Prasar Bharati చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ప్రసార భారతి చైర్మన్గా ఎవరు నియమితులయ్యారంటే ఆప్షన్ 2 నవనీత్ కుమార్ సేగల్ నియమితులు కావడం జరిగింది. కింది వాటిలో సరైంది సంతోష్ ట్రోఫీ గురించి ఫుట్బాల్కి సంబంధించింది. స్టేట్మెంట్ ఏ, 77వ ఎడిషన్ 2024 సంతోష్ ట్రోఫీ విజేత సర్వీసెస్. సర్వీసెస్ ఇప్పటి వరకు 9 సార్లు సంతోష్ ట్రోఫీ నెగ్గింది. 77వ edition Santosh Trophy runner up Goa. Santosh Trophy ఫుట్బాల్కు సంబంధించింది. సరైన అంశాలు ఏంటంటే ఏసిడి అనేటువంటివి సరైన అంశాలు. ఆప్షన్ 2 కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే సర్వీసెస్ ఇప్పటి వరకు 7 సార్లు నెగ్గింది కాబట్టి ఇది తప్పు స్టేట్మెంట్ అవుతుంది.
13th question, Para Olympic Committee of India నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన దేవేంద్ర జజారియా ఏ క్రీడకు చెందినవారు? Para Olympic Committee of India నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన దేవేంద్ర జాజారియా ఏ క్రీడకు చెందినవారు? 2 జావెలిన్ త్రోకు చెందినవారు. దేవేంద్ర జజారియా ఏ రాష్ట్రానికి చెందినవారు అంటే రాజస్థాన్ స్టేట్కు చెందినవారు. 2024 రంజీ ట్రోఫీ క్రికెట్ విజేత ఎవరు? 2024 రంజీ ట్రోఫీ విజేత ఎవరంటే 3 ముంబై. ఓకేనా, ముంబై. ముంబై కెప్టెన్గా ఎవరు వేయించాలంటే అజింక్య రహానే వ్యవహరించడం జరిగింది. ముంబైకి 42వసారి టైటిల్ అందితే అందులో 26వ కెప్టెన్ ఎవరంటే అజింక్య రహానే. విదర్భ రన్నరప్గా నిలిచింది. విదర్భ రన్నరప్. 15th question, ప్రపంచ సంతోష సూచి 2024కు సంబంధించి కింది వాటిలో సరికానివి అని అంటున్నాడు. స్టేట్మెంట్ ఏ, ఈ సూచీలో ఫిన్లాండ్ మొదటి స్థానంలో నిలిచింది, కరెక్ట్ స్టేట్మెంట్. ఈ సూచీలో ఇండియా 126వ స్థానంలో నిలిచింది, ఇది కూడా కరెక్టే. ఫిన్లాండ్ వరుసగా 9వసారి మొదటి స్థానంలో నిలిచింది. 9వసారి కాదు, ఇది తప్పు స్టేట్మెంట్. ఎందుకంటే 7th time వరుసగా in row 7th time Finland becomes first in world happiness index, కాబట్టి ఇది తప్పు అవుతుంది. డెన్మార్క్, ఐస్లాండ్, స్వీడన్, ఇజ్రాయెల్ వరుసగా 2, 3, 4, 5 స్థానాల్లో నిలిచాయి. మొత్తం 143 దేశాల్లో సిరియా చివరి స్థానంలో నిలిచింది. డి స్టేట్మెంట్ కూడా కరెక్టే. సో చివరి స్థానంలో నిలిచింది ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్, కాబట్టి ఈ స్టేట్మెంట్ కూడా తప్పు అవుతుంది. సరి కాని అన్నాడు కాబట్టి సో సి మరియు ఈ అనేటువంటిది సరికానివి, కాబట్టి ఆప్షన్ 2 అనేటువంటిది అవుతుంది కరెక్ట్. సో వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్ను ఎవరు రిలీజ్ చేస్తారు? United Nations Sustainable Development Solution Network release చేస్తుంది. 6 ఫ్యాక్టర్స్ను తీసుకుంటుంది ఇది. GDP per capita, healthy life expectancy రెండవ అంశము, having someone to count on అంటే సోషల్ సపోర్ట్ ఏ విధంగా ఉంది వాళ్ళకు, వాళ్ళ జీవితాలకు, ఇదొక అంశము. Freedom to make life choices, ఓకేనా, వాళ్ళకు లైఫ్ చాయిస్ తీసుకునే అంశము. జనరాసిటీ, అదేవిధంగా ఆరో అంశము ఫ్రీడమ్ ఫ్రమ్ కరప్షన్. ఈ 6 అంశాలను తీసుకుంటుంది. ఫిన్లాండ్ 7th year వరుసగా మొదటి స్థానంలో వచ్చింది. రెండవ స్థానం డెన్మార్క్, ఐస్లాండ్ 3, Sweden 4, Israel to made it the top 5 of the ranking, Israel 5వ స్థానం. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ లాస్ట్ స్థానంలో ఉంది, లీస్ట్ హ్యాపీ కంట్రీ. ఆ తర్వాత కాంగో ఉంది, సియరా లియోన్ ఉంది, లెసోతో ఉంది, లెబానాన్ ఉంది. ఇవి లీస్ట్ హ్యాపీస్ కంట్రీస్.
అగ్రరాజ్యం అనేటువంటిది యునైటెడ్ స్టేట్స్. ఇంతకుముందు 16వ స్పాట్ ఉండే 2023లో, ఇప్పుడు 23వ స్పాట్కు చేరింది. ఇక సబ్ కాంటినెంట్ దేశాల్లో ఇండియా 126వ స్థానంలో ఉంది. మన పక్క దేశం చైనా 60వ స్థానము, నేపాల్ 93, పాకిస్తాన్ 108, మయన్మార్ 118, శ్రీలంక 128, బంగ్లాదేశ్ 129 స్థానాల్లో ఉంది. కింది వాటిలో సరైనవి ఏవి అని అడుగుతున్నాడు. 96వ ఆస్కార్ అవార్డుల గురించి. 96వ ఆస్కార్ అవార్డులు 2024 ఉత్తమ చిత్రం ఓపెన్హైమరు, ఉత్తమ నటుడు కిలియన్ మర్ఫీ ఓపెన్హైమర్ చిత్రం, ఉత్తమ నటి ఎమ్మా స్టోన్ పూర్ థింగ్స్ చిత్రము, ఉత్తమ దర్శకుడు క్రిస్టోఫర్ నోలన్ ఓపెన్ హైమర్ చిత్రము, best international feature film The Zone of Interest. So 16th question, ఇవన్నీ స్టేట్మెంట్లు కూడా కరెక్ట్, ఓకేనా. ఉత్తమ చిత్రము ఓపెన్ హైమర్, ఆటం బాంబును కనుగొన్న ఓపెన్ హైమర్ గురించి ఈ చిత్రం ఉంది. ఇది ఆస్కార్ అవార్డులో ఉత్తమ చిత్రం 2024కు సంబంధించి. సో ABCD అనేటువంటి స్టేట్మెంట్లు అన్నీ కూడా కరెక్టే ఇవి. 17th question, కింది వాటిలో సరైనవి. నేర ముఠాల ఆగడాలతో సంక్షోభ పరిస్థితులు నెలకొన్న కరేబియన్ దేశం హైతీలో ఉన్న భారతీయులను కాపాడేందుకు కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ ఇంద్రావతిని ప్రారంభించింది. ఆపరేషన్ ఇంద్రావతి ద్వారా పొరుగునే ఉన్న డొమినికన్ రిపబ్లిక్ దేశానికి భారతీయులను తరలిస్తారు. సి స్టేట్మెంట్, 2023 అక్టోబర్లో ఇజ్రాయెల్ నుంచి భారతీయులను తరలించడానికి ఇండియా చేపట్టిన ఆపరేషన్ పేరు ఆపరేషన్ కావేరి. 2023 ఏప్రిల్లో సూడాన్ నుంచి భారతీయులను తరలించడానికి ఇండియా చేపట్టిన ఆపరేషన్ పేరు ఆపరేషన్ అజయ్. సరైన అంశాలను అడుగుతున్నాడు కాబట్టి ఆపరేషన్ ఇంద్రావతి గురించి ఈ రెండు స్టేట్మెంట్లు కూడా కరెక్ట్ అవుతాయి. ఈ సి మరియు డిలో ఇచ్చిన స్టేట్మెంట్లు తప్పు. కాబట్టి 17వ క్వశ్చను ఆప్షన్ 2 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఆపరేషన్ కావేరి అంటే ఏంది మరి? ఆపరేషన్ కావేరి అని అంటే సూడాన్ కాన్ఫ్లిక్ట్ నుంచి భారతీయులను క్షేమంగా తరలించే కార్యక్రమం ఏంది? ఆపరేషన్ కావేరి అని చెప్పినాం మనం. కాబట్టి ఇక్కడ ఇజ్రాయెల్ అని చెప్పిండు కాబట్టి ఇక్కడ తప్పు అవుతుంది. ఈ నెక్స్ట్ ఇక ఆపరేషన్ అజయ్ గురించి అయితే ఇదేంది? ఇజ్రాయెల్ నుంచి భారతీయులను క్షేమంగా భారత్కు రప్పించే కార్యక్రమం ఏంటంటే ఆపరేషను అజయ్. సో కాబట్టి ఈ రెండు స్టేట్మెంట్లు సూడాన్కి అయితే ఆపరేషన్ ఇక్కడ కావేరి అని పెట్టాలా, ఇజ్రాయెల్కి అయితే ఇక్కడ ఆపరేషను అజయ్ అని పెట్టాలా, గుర్తుంచుకోవాలా ఇంపార్టెంట్ ఆపరేషన్స్ గురించి.